అసలు వీళ్ళందరికన్నా బెనిఫిట్ చేసిన ఆయన ఒక ఆయన ఉన్నాడు, ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకి. ఎవరైనా ఒక స్కాలర్షిప్స్ వచ్చినాయి, లేకపోతే రిజర్వేషన్స్ వచ్చినాయి అనేది ఎవరు చేశారు? కొన్ని కోట్ల మంది ప్రజలకి తరతరాలుగా బెనిఫిట్ అవుతుంది. అంబేద్కరు 1931లో ఆయన రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో రిజర్వేషన్స్ కోసం పట్టుబట్టాడు ఆయన. ఆనాడు ఎస్సీస్కి రిజర్వేషన్స్ వచ్చినాయి, బీసీలకు కూడా అప్పుడే రావాలి రిజర్వేషన్స్. ఒప్పుకోలే. రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో అప్పటి కాంగ్రెస్ నాయకులు ఒప్పుకోలే. బీసీల ప్రతినిధి కాదు ఇతను, ఎస్సీల ప్రతినిధే కాబట్టి ఎస్సీల వరకు ఓకే అన్నారు. బ్రిటిష్ వాళ్ళు ఏం చేస్తారంటే జనరల్గా మన మామూలుగా అడ్మినిస్ట్రేషన్ ఎవరైనా మాట్లాడేటప్పుడు కొంచెం కాంప్రమైజ్ చేసి పంచాయతీ అన్నారు ఇందాక ఎవరు, పంచాయతీ చేసేసి ఈయన అడిగాడు కాబట్టి ఈయనకి ఇచ్చేశారు. బీసీల తరపున మాట్లాడే వ్యక్తి లేడప్పుడు. ఈయన మాట్లాడినా ఈయన బీసీల ప్రతినిధి కాదని ఆయన్ని స్నబ్ చేశారు. స్నబ్ చేసేటప్పటికి మేము ఇండిపెండెన్స్ వస్తుంది కదా, మేము బీసీలకి మేము ఇస్తామని చెప్పి కాంగ్రెస్ నాయకులు ఒప్పుకొని వచ్చారు. సో మన కాన్స్టిట్యూషన్ ఎప్పుడైతే 1950లో ఫామ్ అయిందో ఆ టైంలో ఎస్సీస్కి అంబేద్కర్ పుణ్యం వల్ల ఎస్టీస్కి కూడా వచ్చింది రిజర్వేషన్. అప్పటికే బీసీస్ రిజర్వేషన్ మీద కాంగ్రెస్ ప్రభుత్వం ఏమాత్రం నోరు మెదపల. ఆ తర్వాత పెరియార్ నాయకత్వంలో తమిళనాడులో రిజర్వేషన్ల గురించి బాగా అల్లర్లు జరిగాయి. జరిగేటప్పుడు తప్పని పరిస్థితుల్లో అప్పుడు అంబేద్కర్ ఆయన లా మినిస్టర్ కాబట్టి నెహ్రూతో మాట్లాడి ఒప్పించి అప్పుడు బీసీ రిజర్వేషన్స్కి central government first amendment to the Indian constitution చేసింది 1951లో. ఆ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ 51లో అయినప్పటికీ మనకి రిజర్వేషన్ 51లో రాలా. బీసీ రిజర్వేషన్స్ 1961లో వచ్చింది. ఎప్పుడు? ఈయన దామోదరం సంజీవయ్య ఒక షెడ్యూల్ కాస్ట్ మ్యాన్ కాబట్టి మనకి రిజర్వేషన్ 1961లో వచ్చింది. సరిగ్గా అప్పుడే నేను పుట్టాను 1961లో. దాని ఫలితంగా నేను నాకేదో స్కాలర్షిప్లు వచ్చినాయి కాబట్టి బాపట్ల అగ్రికల్చర్ కాలేజీలో చదివాను కాబట్టి ఏదో కాలక్షేపం చేసి మొత్తం మీద ఏదో సివిల్ సర్వీసెస్లో చేరటం ఇదంతా జరిగింది. అంటే నేను ఎవరికి రుణపడి ఉంటానండి నాకు చెప్పండి? అసలు ఇంతమంది ఆఫీసర్లు కానీ అయినోళ్ళు కానీ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ఆఫీసర్లు టుడే ఎవరికి రుణపడి ఉండాలి? వాళ్ళ ఎంటైర్ కుటుంబాలు ఎంత బెనిఫిట్ అవుతున్నాయి. ఇవే కాదండి, చాలా బెనిఫిట్స్ ఈ రిజర్వేషన్ అనే ఒక చిన్న సూత్రం వల్ల ప్రజలకి బెనిఫిట్ అయింది. ఆయన పేరు తెలియదు, ఆయన పట్టించుకు ఒక విగ్రహం కట్టేసి వదిలేస్తే అయిపోయినట్ట కాదు కదా. అందువల్ల ఇప్పటికైనా సరే అదే అంబేద్కర్ చెప్పిన మాట ఏంటంటే రాజ్యాధికారం కోసం ఉద్యమించాలి.
దాని దగ్గరే మనం ఇంకా వెనకబడి ఉన్నాం. ఇప్పుడు 2024 ఇప్పుడు కూడా మనం ఏమనుకుంటున్నాం, ఆయనకి వెయ్యాలా ఈయనకి వెయ్యాలా అనుకుంటున్నాం. నేను అనుకుంటా మీకు ఇష్టమైతే మీకు వేసేదేదో వేయండి, కానీ నోటా వేయండి, బహుజన్ సమాజ్ పార్టీకి వేయండి, ఇంక దేనికైనా వేయండి. కానీ ఈ పార్టీలకి, ఈ ప్రజలనే యొక్క మన బాగోగులు చూడని పార్టీలకి, చూస్తున్నామనే డ్రామాలు ఆడే పార్టీలకు మాత్రం ఓటు వేయకూడదు. ఈ చైతన్యం మనలో రావాలి.